నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సుముహిత. దేశవ్యాప్తంగా పరిచయం అవసరం లేని పేరు prashant kishor. ఎన్నికల వ్యూహకర్తగా తిరుగులేని ముద్ర వేసిన Prashant Kishorను పీకే అని కూడా పిలుస్తారు. వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికలు వస్తే చాలు పీకేను వ్యూహకర్తగా నియమించుకోవడానికి బారులు తీరుతాయి. అటువంటి పీకే కనుసన్నల్లో పనిచేసే ఐపాక్ టీం ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి వ్యూహకర్తగా పనిచేస్తుంది. ఈ తరుణంలోనే తాజాగా prashant kishor ఏపీకి ప్రత్యేక విమానంలో వచ్చి టీడీపీ అధినేత chandrababu naidu నివాసానికి వచ్చి గంటల తరబడి భేటీ అయ్యారు. దీనిపై రాజకీయ వర్గాల్లో రకరకాల వ్యాఖ్యానాలు వినబడుతున్నాయి.
2019 ఎన్నికల్లో ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల వ్యూహకర్తగా Prashant Kishorను నియమించుకుంది. అప్పట్లో పాలక టీడీపీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతకు జగన్మోహన్ రెడ్డి కరిష్మా తోడు కావడంతో జగన్మోహన్ రెడ్డి పార్టీ అఖండ విజయం సాధించింది. అయితే ఆ ఎన్నికల ప్రచారంలో పీకే పకడ్బందీగా వ్యవహరించడం వల్ల chandrababu ఎత్తులకు వైసీపీపై ఎత్తులు వేయగలిగిందని రాజకీయ పండితులు భావిస్తారు. తన వ్యూహాలన్నిటికీ పీకే అడ్డుపడుతున్నాడని chandrababu naidu కూడా అప్పట్లో పీకేని పదే పదే తిట్టిపోస్తూ ఉండేవారు. ఆయన వస్తే ap నాశనం అయిపోతుందనేవారు. ఎన్నికల ప్రచారంలో Prashant Kishorను ఒక బందిపోటు దొంగగా అభివర్ణించారు chandrababu. ఏపీని బీహార్లా మార్చేయడానికి పీకే వచ్చారంటూ నిప్పులు చెరిగారు. ap ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ప్రశాంతంగా ఉండే ఏపీని బీహార్ తరహాలో అశాంతి రాజ్యంగా మార్చేయడమే పీకే అజెండా అని ఆరోపించారు. అయితే chandrababu naidu ప్రచారాన్ని ప్రజలు నమ్మలేదో లేక పట్టించుకోలేదో తెలియదు, కానీ ఆ ఎన్నికల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 స్థానాలున్న ఏపీలో ఏకంగా 151 స్థానాలు గెలుచుకుని అద్భుత విజయాలు సొంతం చేసుకుంది. chandrababu naidu పార్టీకి కేవలం 23 స్థానాలు మాత్రమే దక్కాయి.
మరో 4 నెలల్లో ఆంధ్రప్రదేశ్కు ఎన్నికలు రానున్నాయి. సార్వత్రిక ఎన్నికలతో పాటే ap అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. 4.5 ఏళ్లలో టీడీపీ గ్రాఫ్ కాస్త తగ్గిందని చెప్పాలి. ఈ కాలంలో జరిగిన అన్ని రకాల ఎన్నికల్లోనూ ప్రజలు వైసీపీకే బ్రహ్మరథం పట్టడం విశేషం. టీడీపీ ఓటు బ్యాంకును వైసీపీ సొంతం చేసుకుందని పరిశీలకులు భావిస్తున్నారు. వైసీపీని ఒంటరిగా ఎదుర్కోవడం కష్టమన్న భావనతోనే chandrababu naidu, పవన్ కళ్యాణ్ సారథ్యంలోని జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. అటు జనసేన కూడా వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని టీడీపీతో పొత్తు పెట్టుకుంది. రెండు పార్టీలు కలిసినా వైసీపీ గట్టి పోటీనివ్వడం ఖాయమని తేలడంతోనే chandrababu పీకే టీం వైపు చూస్తున్నారని అంటున్నారు. ఈ తరుణంలోనే chandrababu naidu Prashant కిషోర్కు రెడ్ కార్పెట్ పరిచి స్వాగతం పలికారు. ఆయన్ను ప్రత్యేక విమానంలో ఏపీకి రప్పించారు. గన్నవరం విమానాశ్రయంలో chandrababu తనయుడు నారా లోకేష్ స్వయంగా ప్రశాంత్ కిషోర్ను సాదరంగా స్వాగతించి chandrababu naidu నివాసానికి పీకేని తీసుకెళ్లారు. 3.5 గంటల పాటు chandrababu, పీకే చర్చించుకున్నారు. ఈ క్రమంలోనే పీకే chandrababu కు ఏం భరోసా ఇచ్చారో తెలీదు. టీడీపీకి ఎన్నికల వ్యూహకర్తగా ఉంటానని ఆయన హామీ ఇచ్చారో లేదో తెలీదు. ఈ భేటీపై రకరకాల ఊహాగానాలు ప్రచారంలో ఉన్నాయి. అయితే పీకేతో chandrababu భేటీ అవ్వడమే పాలక వైసీపీకి ఇవ్వాల్సిన సంకేతాన్ని పంపుతుందన్నది chandrababu వ్యూహంగా చెబుతున్నారు. విశ్వసనీయ వర్గాల బోగట్టు ప్రకారం టీడీపీ జనసేన కూటమి జట్టు కట్టి బరిలో దిగిన వైసీపీని ఢీకొట్టే పరిస్థితి లేదని prashant kishore చెప్పినట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో 51% ఓట్లు సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో 80% మేరకు ఓట్లు సాధించడమే కాకుండా 90%కి పైగా స్థానాలు గెలుచుకుంది.
టీడీపీ, జనసేన, బీజేపీలు మూడింటికి వచ్చిన ఓట్ల కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ ఓట్లు సొంతం చేసుకుంది వైసీపీ. అందుకే టీడీపీ, జనసేనలే కాదు, వాటితో బీజేపీ కలిసినా వైసీపీకి ఎలాంటి డోకా లేదని పీకే స్పష్టం చేసినట్లు చెబుతున్నారు. కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలను కూడా కూటమిలో చేర్చుకుంటే ఓట్లు పెరగవచ్చేమో కానీ సీట్ల గురించి ఇప్పుడే చెప్పలేమని పీకే తేల్చారని అంటున్నారు. ఇప్పుడు ఏపీలో ఈ భేటీపైనే చర్చ జరుగుతోంది. పీకే భేటీలో ఇంకో విషయం చర్చకు వచ్చిందంటున్నారు. టీడీపీ కేవలం జనసేనతో కలవడం వల్ల జరిగేదేమీ లేదని తక్షణమే chandrababu naidu ఇండియా కూటమిలో చేరాలని పీకే సూచించారట. ఏపీలో కాంగ్రెస్, జనసేన, సిపిఐ, సిపిఎంలతో కలిసి chandrababu naidu మహాకూటమి ఏర్పాటు చేసి ఎన్నికల బరిలో దిగితే వైసీపీకి ధీటుగా పోటీని ఇవ్వచ్చని చెప్పారట. ఈ వార్త ప్రచారంలోకి రావడంతో సిపిఐ సీనియర్ నేత నారాయణ కూడా పీకే సూచన అద్భుతమన్నట్లు చెబుతున్నారు. అయితే పీకేని వ్యూహకర్తగా పెట్టుకున్నంత మాత్రాన ఎన్నికల్లో గెలిచేస్తారా అని వైసీపీ నేతలు నిలదీస్తున్నారు. నిర్మాణ సామాగ్రి నాణ్యమైనది లేకుంటే మేస్త్రి ఎంత గొప్పవాడైతే మాత్రం ఏం చేయగలడని మంత్రి అంబటి రాంబాబు సెటైర్ వేశారు. పీకేని వ్యూహకర్తగా పెట్టుకున్నంత మాత్రాన ఎన్నికలు గెలవగలమనుకుంటే పొరపాటే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. గతంలో ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలతో కూడిన మహాగఠ బంధన్కు prashant kishore వ్యూహకర్తగా పనిచేశారు. అయితే ఆ ఎన్నికల్లో కూటమి ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. ఏపీలోనూ ప్రజల్లో విపక్షాలు బలంగా లేకపోతే ఎవరు వ్యూహకర్తగా వ్యవహరించినా టీడీపీ కూటమిని గెలిపించడం సాధ్యం కాదంటున్నారు రాజకీయ పండితులు. అయితే chandrababu వ్యూహాలు చంద్రబాబుకు ఉన్నాయి. మరోవైపు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇవేవి పట్టవన్నట్లు తన పని తాను చేసుకుపోతున్నారు. ఎన్నికలకు సమాయత్తమవుతున్నారు.
ఇవి వాటి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.